గ్రామంలో, చెరువు సింగారం అనే గ్రామంలో, ముసలిమడుగు పంచాయతీ, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ యొక్క స్కూల్ అనేది గతంలో అనేక సార్లు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, పక్కన ఉన్న ఐటీసీ మేనేజ్మెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము, ఐటీడీఏ పిఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, అట్లనే బూర్గంపాడులో ఉన్న ఎంపీ గారికి కూడా తీసుకెళ్ళాము, ఎండీఓ గారి దగ్గర కూడా తీసుకెళ్ళాము. కనీసానికి ఈ బిల్డింగ్ కురుస్తుంది, ఈ బిల్డింగ్ కూలిపోయే దశకు వచ్చింది అని చెప్పినా కూడా చెవిటోడు ముందు శంకుదినట్టుగా అధికారులు, ప్రభుత్వాలు ఉన్నారు తప్ప ఒక్కసారి వచ్చి ఈ బిల్డింగ్ని చూసి మరి ఇది ఎట్లుందని చెప్పి పరిశీలన చేయలేదు. ఇక్కడ అధికారులు వచ్చేసి ఈ బిల్డింగ్ గురించి మరి పరిశీలన చేయలేదు. అందుకోసమే సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, వెంటనే తక్షణమే రాత్రి కురుస్తున్న, ఈ వారం రోజులు పాటు కురుస్తున్న వర్షాలకి, ఈ వారం రోజులు పాటు కురుస్తున్న వర్షాలకి పూర్తిగా బిల్డింగ్ మొత్తం నానిపోయింది. ఇక్కడ ఉన్న బీములు నానిపోయాయి, గోడలు కూడా చుట్టుపక్కల నానిపోయాయి. ఇగో ఈ పక్క నుంచి కూలటం మొదలుపెట్టింది బిల్డింగు. ఈ పక్క నుంచి కూలటం మొదలుపెట్టినప్పుడు ఇటు పిల్లర్స్ కూడా లేవు, ఇటు పిల్లర్స్ లేవు, కింద డమ్మీ పిల్లర్ కూడా లేవు. ఒకటి భూమి మీద నిలబెట్టేశారు, బీమ్ వేసేసారు, బీమ్ వేసి స్లాబ్ వేశారు. ఇక ఈ సైడ్ నుంచి నాని ఇక కూలుతుంది చూడండి, బిల్డింగ్ ఏ రకంగా కూలుతుందో చూడండి. ఇక్కడ పిల్లలు సుమారు 35 మంది 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుకునే పిల్లలకి రక్షణ లేదు ఇక్కడ. ఇక్కడ రక్షణ లేదు, బిల్డింగ్ రక్షణ లేదు. అదే పిల్లగాళ్ళు కనుక ఈ రోజున అదే స్కూల్లో పిల్లలందరూ వచ్చి టీచర్స్ కనుక వచ్చినట్టుకుంటే ఇది కూలితే పిల్లలు ఎంతమంది ప్రాణాలు పోయాయో, ఎంతమంది నష్టపోయేవాళ్ళో, ఈ తల్లిదండ్రులకి కుటుంబానికి ఎంత శోకం మిగిలిచ్చేదో కూడా తెలియని పరిస్థితిలో ఉంది ఇవాళ బిల్డింగు. అందుకోసం వెంటనే తక్షణమే అధికారులు వచ్చి దీన్ని పరిశీలన చేసి బిల్డింగ్, కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయాలి. అదే రకంగా ఇక్కడ రోడ్డు దారుణంగా ఉంది. ఈ రోడ్డు అనేది చాలా దారుణంగా ఉంది. ఇక్కడ నుంచి గర్భిణీ స్త్రీలు బయటకు పోవాలన్నా కూడా గర్భిణీ స్త్రీలు బయటకు పోయేటట్టు లేదు. అటు నుంచి డాక్టర్స్ వచ్చేటట్టు లేదు, అంగన్వాడీ టీచర్స్ వచ్చేటట్టు లేదు, బడికి రావాల్సిన టీచర్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు. మోకాట్లో బురద. ఇప్పుడు నేను వెహికల్ బండి వేసుకుని వస్తుంటే నా బండి ఎక్కడ జారి పడిద్దో భయం వేసింది నాకే. అంత దారుణంగా ఈ రోడ్డు కూడా ఉంది. ఐటీడీఏ ఏం చేస్తుంది? ఐటీడీఏ పిఓ గారు కానీ, ఐటీడీఏ కానీ, అధికారులు కానీ, ఇక్కడ ఉన్న బూర్గంపాడులో ఉన్న అధికారులు కానీ ఎక్కడ పెడతారు ఈ డబ్బులన్నీ కూడా? కోట్ల కోట్ల రూపాయలు మొత్తం కూడా మరి ఖర్చులు పెడుతున్నారు. ఇంత ఖర్చు అయింది, అంత ఖర్చు అయింది అన్నా కానీ ఈ యొక్క ట్రైబల్ ఏరియా బిల్డింగ్ లేదు, రోడ్డు లేదు, వీళ్ళకి మంచినీళ్ళ సౌకర్యం కూడా సరిగ్గా లేదు. ఇంత ఇబ్బందిగా ఇక్కడ ఉన్న ప్రజలు, గిరిజనులు ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇది వెంటనే దీన్ని పరిష్కారం చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.